పెండ్యాల గ్రామంలో మూసి ఉన్న ప్రభుత్వ యునాని వైద్యశాల నుండి డిప్యూటేషన్ పేరుతో వేరే చోట ఉద్యోగం చేస్తున్న కంపౌండర్ ఉద్యోగిని వేతనం చెల్లిస్తున్న అధికారులు. ఎటువంటి తనిఖీలు చేయకుండా వేతనపు బిల్లుల పత్రాలపై సంతకాలు పెడుతున్న పెండ్యాల గ్రామ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారులు. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం పెండ్యాల గ్రామంలో మూసి ఉన్న ప్రభుత్వ యునాని వైద్యశాల నుండి డిప్యూటేషన్ పేరుతో వేరొక చోట ఉద్యోగం చేస్తున్న కాంపౌండర్ ఉద్యోగినికి పెండ్యాల గ్రామ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారులు వేతన చెల్లింపులు చేస్తున్నారు. ఎటువంటి తనిఖీలు చేయకుండా వేతనపు బిల్లుల పత్రాలపై గ్రామ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారులు సంతకాలు పెడుతున్నారు. ఉన్నతాధికారులు పెండ్యాల గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మరియు యునాని వైద్యశాలలోని రికార్డులు తనిఖీ చేస్తే అసలు నిజాలు బయటపడతాయని, ఈ విషయంపై దర్యాప్తు చేసి బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని పెండ్యాల గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు వర్షాకాలం కావడంతో సీజనల్ రోగాలు, వ్యాధులు ఎక్కువగా ఉన్నందున మూసి ఉన్న యునాని వైద్యశాలను వెంటనే తెరిచి స్థానిక ప్రజలకు వైద్య సేవలు అందించాలని పెండ్యాల గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో వాగులు, వంకలు, మున్నేరు వాగు, వైరా ఏరు, కట్టలేరు వాగుతో రోడ్డు మునిగిపోతుందన్న వైద్యులు పెండ్యాల గ్రామంలోనికి రాలేని పరిస్థితి నెలకొంది. అదే సమయంలో సీజనల్గా వచ్చే దగ్గు, జ్వరాలు, కీళ్ల నొప్పులు, మలేరియా, చికెన్ గున్యా తదితర ప్రాణాంతక రోగాలతో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నందున కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల కారణంగా వైద్య, విద్య మరియు తత్సమాన విద్యార్హత కలిగి ఉన్నవారికి ఆధార్ ప్రామాణికంగా స్థానికంగా నివసించే పెండ్యాల గ్రామ ప్రజలకే యునాని వైద్యశాలలో వైద్యులు, సిబ్బంది పోస్టులను పెండ్యాల గ్రామ ప్రజలకే కేటాయించాలని పెండ్యాల గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు, నర్సులు, సిబ్బంది పోస్టులను కూడా పెండ్యాల గ్రామ ప్రజలకు కేటాయించాలని పెండ్యాల గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
BHARATHA VANITHA TV.